రానున్న T twenty world cup లో team India నుండి ఆ పన్నెండు మంది ప్లేయర్స్ బెర్తులు కన్ఫామ్ అయిపోయాయి. బట్ ఇంకా మూడు స్థానాల్లో పోటీ అయితే హోరా హోరీగా ఉంది. అవును ఫ్రెండ్స్, Team India ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ గెలిచేసింది. అయితే ప్రస్తుతం ఇంటర్నేషనల్ మ్యాచ్లకు బ్రేక్ పడనుంది. ఎందుకో తెలుసుగా, ipl twenty twenty four మొదలవనుంది కాబట్టి. అయితే ఈ ipl కొందరి ఆటగాళ్ల భవిష్యత్తును తేల్చనుంది. ఎందుకంటే ipl పూర్తయిన వెంటనే T twenty world cup జరగనుంది. ఆ మెగా ఈవెంట్లో Team India జెర్సీ ధరించి బరిలోకి దిగాలంటే మాత్రం ipl తమ సత్తాని గట్టిగానే చాటుకోవాల్సి ఉంటుంది. ముందే చెప్పినట్లు పన్నెండు మంది ప్లేయర్స్ కన్ఫామ్ అయిపోయారు. మిగిలిన ముగ్గురు ఎవరన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. అయితే కన్ఫామ్ అయిన పన్నెండు మందితో పాటు దాదాపు టీంలో ఉండే ఆ ముగ్గురితో కలిపి T twenty world cup లో Team India స్క్వాడ్ ఎలా ఉండనుందంటే Rohit Sharma captain, Shubman Gill, Yashasvi Jaiswal stand by opener గా ఉండనున్నాడు. Virat Kohli, Suryakumar Yadav, Rinku Singh middle order batting బాధ్యతలను చేపట్టనున్నారు. నెక్స్ట్ కీపర్ గా ధ్రువ్ జురేల్, స్టాండ్ బై కీపర్ గా కేఎల్ రాహుల్ ఉండనున్నారు. ఆ తర్వాత ravindra jadeja, hardik pandya ఆల్రౌండర్స్ జాబితాలో ఉన్నారు. ఇక kuldeep yadav, రవి బిష్నోయిలు స్పిన్నర్స్ గా, Jasprit Bumrah, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ పేస్ దళానికి బాధ్యత వహిస్తారు. అయితే టీంలో ధ్రువ్ జురేల్, ravi bishnoi, అర్షదీప్ సింగ్ ఈ ముగ్గురు ప్లేయర్స్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. వీరు తమ బెర్తులు కన్ఫర్మ్ చేసుకోవాలంటే ipl అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కీపింగ్ ఆప్షన్ లో సంజు శాంసన్ కూడా గట్టి పోటీ ఇవ్వనున్నాడు. ఈ ipl సీజన్ లో జురేల్ పర్ఫార్మెన్స్ అటు ఇటుగా ఉండి సంజు శాంసన్ మెరుపులు మెరిపిస్తే తానే వరల్డ్ కప్ స్క్వాడ్ కి ఎంపికయ్యే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా కీపర్ రేస్ లో ishan kishan కూడా ఉన్నాడు. ఇక రవి బిష్నోయికి వాషింగ్టన్ సుందర్ నుండి పోటీ ఉంది. చూడాలి మరి ఎవరు ఉంటారో ఎవరు సైడ్ అవుతారు. ఇక అర్షదీప్ సింగ్ వరల్డ్ కప్ లో స్థానం దక్కించుకోవాలంటే చాలా చెమటోడ్చాల్సి వస్తుంది. తనకున్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే తను లెఫ్ట్ ఆర్మ్ పేసర్. ప్రస్తుతం ఇండియన్ స్క్వాడ్ లో ఒక్క లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ కూడా లేడు. సో అది అర్షదీప్ కి కలిసి వస్తుంది. ఇక ప్రతి టీం ఫస్ట్ మే వరకు తమ ఫిఫ్టీన్ మెంబర్ స్క్వాడ్ ని అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఏవైనా మార్పులు చేయాలనుకుంటే ట్వంటీ ఫిఫ్త్ మే వరకు అవకాశం ఉంటుంది. అంటే స్క్వాడ్ అనౌన్స్మెంట్ డెడ్ లైన్ అయితే ఫస్ట్ మే, బట్ ఫైనల్ గా ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే ట్వంటీ ఫిఫ్త్ మే వరకు చేసుకోవచ్చు. ఇక మీకందరికీ తెలిసిందే ట్వంటీ సిక్స్త్ మేన ipl ఫైనల్ జరగనుంది అని. దానికి ఎగ్జాక్ట్లీ ఒక రోజు ముందు T twenty world cup final squad ని అనౌన్స్ చెయ్యనున్నారన్నమాట. సో అందరి ప్లేయర్స్ కి ipl లో పర్ఫార్మెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్ ప్లేయర్స్ కాకుండా మిగతా వాళ్ళు తమ ఆటతో ఆకట్టుకోలేకపోతే మాత్రం ఫైనల్ సెలక్షన్ లో ఉండడం చాలా చాలా కష్టం. ఇప్పటికే టీంలో ప్రతి ప్లేస్ లో ఇద్దరు ముగ్గురుతో గట్టి పోటీ ఉంది. కాబట్టి ఫైనల్ గా సత్తా చాటండి, స్థానం సంపాదించుకోండి అన్న పరిస్థితి. మరి చూడాలి bcci ఫస్ట్ మే రోజు ఎవరెవరిని స్క్వాడ్ లో తీసుకుంటుందో అని, ఆ తర్వాత ట్వంటీ ఫిఫ్త్ న ఫైనల్ గా ఏమైనా చేంజెస్ చేస్తుందా అని. మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీ దృష్టిలో T twenty world cup లో ఫైనల్ ఫిఫ్టీన్ స్క్వాడ్ లో ఎవరెవరు ఉండాలి? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.